సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘం కింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిసము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తు. ఆ బండ క్రీస్తు అయి ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీలను వెంబడించిన ఆ బండ క్రీస్తు. అంటే ఇశ్రాయేలీలను వెంబడించింది ఎవరు? యేసు ప్రభు. అంటే వారి వెంట వచ్చింది ఎవరు? యేసు ప్రభు. ఈరోజు యేసు ప్రభు నిన్ను కూడా వెంబడిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నీ వెంట వస్తూ ఉన్నాడు. ఆ రోజు బండగా క్రీస్తు వారిని వెంబడిస్తే, ఈరోజు యేసు క్రీస్తు నిన్ను ఎలా వెంబడిస్తున్నాడు అంటే కృప ద్వారా వెంబడిస్తూ ఉన్నాడు. ఈరోజు నిన్ను కృప వెంబడిస్తూ ఉంది. కృప నీ వెంట వస్తూ ఉంది. ఆ కృప మన ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి నీవు కృపను వ్యర్థం చేసుకోకుండా ఆత్మ సంబంధమైన ఆహారము భోజనం చేస్తూ, ఆత్మ సంబంధమైన పానీయము త్రాగుచు, ఆత్మ సంబంధమైన పాటలు పాడుచు, ఆత్మ సంబంధమైన మార్గంలో నడుస్తూ, ఆత్మ సంబంధమైన వ్యక్తులతో సావాసం చేస్తూ, ఆత్మ సంబంధమైన ప్రార్థనా వీరులతో కలిసిమెలిసి ఉంటూ, ఆత్మ సంబంధమైన భక్తి గల వారితో కలిసి భక్తి చేస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవాలి. లేకపోతే ఏమైందంటే, అరణ్యంలో ఇశ్రాయేలీలు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి. అరణ్యంలో ఇశ్రాయేలీలు దేవునికి ఇష్టలుగా జీవించలేకపోయారు. ఎలా అంటే వారు ఆశించిన ప్రకారము మనం ఆశించకూడదని వాక్యం రాయబడింది. అంటే వాళ్ళు చెడ్డవాటిని ఆశించి చెడ్డవాటిని కోరుకొని వారు దేవునికి ఇష్టలుగా జీవించలేకపోయారు, దేవునికి ఇష్టలుగా బ్రతకలేకపోయారు. కాబట్టి మనము కూడా వారి వలె ఉండకూడదు, ఇశ్రాయేలీల వలె మనము ఉండకూడదు. ఇశ్రాయేలీలు అరణ్యంలో దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. కారణము వారు చెడుతనమును ఆశించి. మనము కూడా వారి వలె ఉండకూడదు. అంటే చెడుతనమును ఆశించకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడుగును ప్రేమించకూడదు, చెడు మార్గంలో నడవకూడదు, చెడు సావాసాలు చేయకూడదు, చెడు ఆచారాలు చేయకూడదు. అలాంటివి చేయకుండా క్రీస్తు యేసునందు మనము అన్ని ఆత్మ సంబంధమైనవే చేయాలి. ఆత్మ సంబంధమైన ప్రతి కార్యము దేవునికి మహిమకరముగా చేయాలి. శరీర సంబంధమైనది ఏది మనం చేయకూడదు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు అరణ్యంలో శరీర సంబంధమైన కార్యములు చేసి, శరీర సంబంధమైన కార్యక్రమాలు చేసి వారు దేవునికి ఇష్టలుగా జీవించలేకపోయారు. ఈరోజు నీవు శరీర సంబంధమైన కార్యములు చేయకూడదు. ఆత్మ సంబంధమైన కార్యములు మాత్రమే చేయాలి. ఆత్మ సంబంధమైన భక్తి చేస్తూ ఆత్మ సంబంధమైన మాటలే మాట్లాడాలి. శరీర సంబంధమైన మాటలు కూడా మాట్లాడకూడదు. శరీర సంబంధమైనది ఏది ఆశించకూడదు. ఆత్మ సంబంధమైన వాటిని ఆశించాలి. ఆత్మ సంబంధమైన వాటి కొరకే నువ్వు కష్టపడాలి, ప్రయాసపడాలి. ఆత్మ సంబంధమైన వాటి కొరకు నీ ధనము కూడా ఖర్చు పెట్టాలి. దేవునికి ప్రియమైన వారలారా, అలాగే నువ్వు జీవించగలిగితే యేసయ్య కృప నువ్వు అనుభవిస్తావు. యేసయ్య కృపలో నువ్వు బలపడతావు. యేసయ్య కృపలో నువ్వు ఆశీర్వదించబడతావు. ఆయన కృప మహిమైశ్వర్యము కూడా నువ్వు అనుభవిస్తావు. యేసయ్య కృప నీ యందు నిలిచి ఉంటుంది చిరకాలము. దావీదుకు చూపినట్లు దేవుడు నీకు కూడా శాశ్వతమైన కృప చూపుతాడు.